Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ నిమ్మ మొక్క గురించి కొన్ని విశేషాలు చెప్తాను. నేను మొన్న ఒక సబ్స్క్రైబర్ అడిగారు, అక్క మా నిమ్మ మొక్కలో పూలు పూస్తుంది కానీ అది రాలిపోతుంది, ఒక చిన్న పిందె కూడా రావట్లేదు అని చెప్పారు. అలాగే ఇంకొకరు అడిగే అడిగారంటే ఈ ఆకులన్నీ కలర్ ఎందుకు మారిపోతున్నాయి అక్క అని అడిగారు. వీటన్నిటికీ నేను ఒకే వీడియోలో మీకు సమాధానం చెప్తాను. ఇందులో ఏ టు జెడ్ నేను ఈ నిమ్మ మొక్క గురించి కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏమనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫ్రూట్స్ జాతి చెందిన ఒక మొక్క. ఈ నారింజ కానివ్వండి, లేకపోతే బత్తాయి కానివ్వండి, నిమ్మ కానివ్వండి, ఇవన్నీ కాస్త మంచిగా చూసుకోవాల్సిన మొక్కలు ఇవి. ఈ ఎలా పడితే అలా అది రాదు. ఇంకొకటి, కొంతమందికి అలవాటు ఏముంటుందంటే ఒకే పాట్లో రెండు మూడు plants పెడుతూ ఉంటారు, అంటే పెద్ద పెద్దగా పెరిగే plants. ఇది చాలా తప్పండి. అలా పెంచితే ఏమవుతుందంటే మొక్క సరిగా, ఏ మొక్క కూడా సరిగా పెరగవు. ఇంకా మనకు పూత రావట్లేదు, ఆకులన్నీ కలర్ మారుతున్నాయి, ఇంకా చిన్న చిన్నగా వస్తున్నాయి ఆకులు అనుకున్నప్పుడు దాన్ని రీపాట్ చేయాలి. రీపాట్ చేసేటప్పుడు ముందుగా ఆ మట్టిని కాస్త జాగ్రత్తగా బయటికి తీసి ఆ మొక్కని ఎక్స్ట్రా ఉన్న రూట్స్ అన్నీ కట్ చేయాలి. మధ్యలో ఒక బాల్ లాంటిది ఉంచాలి, అంటే రూట్స్ బాల్స్ అంటారు. నేను బోలెడ్ వీడియోలో మీకు అది చూపించాను కూడా. ఇంకా ఫ్రూట్స్ plants కి ఎప్పుడే కనుక కాస్త పెద్ద పెద్ద కంటైనర్ తీసుకోవాలంటే పెద్ద పెద్ద పాట్స్ తీసుకోవాలి. అటువంటప్పుడు మనకు మంచి చక్కగా అది పూత కాత మంచిగా వస్తుంది. ఇంకా మినిమం ఒక ఫోర్టీన్ ఇంచెస్ పాట్ అయినా తీసుకోండి. డ్రైనేజ్ హోల్ చాలా ఇంపార్టెంట్ అండి. ఆ మంచి మట్టి కంపోస్ట్ కలిపి అందులో మొక్కలు పెట్టిన తర్వాత నీళ్ళు పోసి ఒక పది రోజులు పదిహేను రోజులు దాన్ని కొద్దిగా నీడలా పెట్టాలి. అంటే సెమీ షేడ్ అంటాం కదా, అలా అంటే కొంచెం సేపు ఎండ వస్తే సరిపోతుంది. ఆ మంచిగా బాగా దాని చిగురు వచ్చింది, పూలు వచ్చింది అనుకున్నప్పుడు దాన్ని తీసి ఎండలో పెట్టాలి. ఎందుకంటే పూల మొక్కలకి ఎండ చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత కొన్ని రోజులకి దాని పూలు వస్తుంది. లేదు ఇప్పుడు పూలు మీ దగ్గర ఉన్న మొక్కలకి పూలు రాలిపోతున్నాయి. చాలామంది అడిగేది అదే సమస్య, అక్క ఇదే చెప్పకుండా అన్నీ చెప్తున్నాం అంటారేమో. ఫ్రెండ్స్, ఎప్పుడే కనుక మీ మొక్కలు పూలు రాలిపోతుంది అంటే ఫ్రూట్స్ ప్లాంట్లో పూలు రాలిపడుతు రాలుతున్నాయి అనుకున్నప్పుడు దానికి ఎప్సమ్ సాల్ట్ ఉంటుంది చూడండి. ఆ ఎప్సమ్ సాల్ట్ని వన్ లీటర్ వాటర్లో ఒక three four spoons Epsom salt mix చేసి ఆకులు మొత్తం తడిసేటట్టుగా స్ప్రే చేయండి. వారానికి ఒకసారి స్ప్రే చేయండి. ఇంకా దాన్ని ఎలాగో కొంచెం మట్టిలో కలుస్తుంది కాబట్టి మీకు ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అంటే మొ మొగ్గ రాలడం సమస్య సాల్వ్ అవుతుంది. ఇంకోటి, వాటర్ ఎక్కువైనా కూడా మొగ్గలు రాలిపోతుంది, అది కూడా చూసుకోవాలి. వాటర్ ఎక్కువ అవుతుందా అని కూడా చూసుకోవాలి. ఇంకా ఎండ సరిగా లేకపోయినా కూడా మొగ్గలు రాలిపోతుంది, అది కూడా చూసుకోవాలి. ఓకేనా? సరే, ఇప్పుడు ఎప్సమ్ సాల్ట్ లేకపోతే మీరు ఎగ్ తినేవాళ్ళైతే ఎగ్ షెల్ పౌడర్ మట్టిలో మిక్స్ చేయడం వల్ల కూడా ఈ పూలు రాలే సమస్య నుంచి మొక్క కోలుకుంటుంది. ఆకులు కూడా చాలా బలంగా వస్తుంది. ఎందుకంటే ఈ ఎగ్షెల్ పౌడర్లో మనకు కాల్షియం ఎక్కువ ఉంటుంది. కాల్షియం ఉండడం వల్ల ఆ మొక్కల వేర్లు ఉంటుంది చూడండి, అది బలంగా పెరుగుతుంది. ఆ మొక్కల వేర్లు బలంగా పెరిగిందంటే ఆటోమేటిక్గా అందులో ఆ మొక్కలకు బలం ఎక్కువ ఉండి పూలు చిన్న చిన్న పిందెలు ఎక్కువ వస్తుంది. ఓకే, ఇది ఒకటి గుర్తుంచుకోండి. ఒకవేళ మీరు ఎగ్ తినలేని వాళ్ళైతే ఈ ఆరెంజ్ పీల్ అది ఉంటుంది కదా తొక్కలు, దాన్ని కూడా పౌడర్ చేసి వేయవచ్చు. దీ దీనివల్ల కూడా మొక్కలు బాగానే పెరుగుతుంది. ఇవేమీ లేదు అనుకుంటే ఒక గ్లాస్ పచ్చి పాలు తీసుకొని ఆ దానికి ఒక నాలుగు గ్లాసులు వాటర్ కలిపి దాన్ని మొక్కల మీద స్ప్రే చేస్తున్నా కూడా మొక్కలు చాలా మంచిగా ఇదవుతుంది, కోలుకుంటుంది. మీకు పూలు చిన్న చిన్న పిందెలు ఎక్కువ వస్తుంది. ఎందుకంటే దాంట్లో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటుంది. ఆ ప్రోటీన్స్ ఉండడం వల్ల కూడా మొక్కలు చాలా మంచిగా పెరుగుతుంది. ఓకే, సరే. ఇప్పుడు ఇంకొకటి సమస్య ఏంటంటే చాలామంది ఫ్రూట్స్ plants పెంచుకుంటారు, కానీ దాన్ని ప్రూనింగ్ చేయరు. ప్రూనింగ్ చేయకపోయినా కూడా మొక్కలు మంచిగా మీకు చిగుళ్ళు రావు, అంటే అలాగ ఉండిపోతుంది. ఒక కొమ్మ ఉంటే అది అలాగే ఉండిపోతుంది. దాన్ని మంచి మనం దాన్ని రీగ్రోత్ చేయాలి అనుకుంటే కనుక అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారి ప్రూన్ చేయండి. ప్రూన్ చేస్తే చాలా మంచిగా మీకు కొత్త చిగుళ్ళు వచ్చి అందులో పూలు కాయలంతా బాగానే వస్తుంది. ఎప్పుడు ప్రూన్ చేయాలంటే ఆ మొక్కలో కాయలు కాకపోతే పిందెలు లేదంటే పూలు లేనప్పుడు చేయండి. ఇలాంటి చిన్న చిన్న కాయలు ఉన్నప్పుడు ప్రూన్ చేసి పడేశారనుకోండి మళ్ళీ కష్టం అయిపోద్ది. ఓకేనా? ఇంకా ఈ పండ్ల మొక్కలు మంచిగా పెరగాలి, పెద్ద పెద్ద కా పండ్లు కా కాయలు పండ్లు రావాలి అనుకుంటే కనుక ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి liquid fertilizers ఇలాంటివి ఇస్తూ ఉంటే మనకు మొక్క బలంగా పెరిగి ఎక్కువ పూత కాత ఉంటుంది. Okay, right. ఇంకా తర్వాత ఈ ఫ్రూట్స్ plants కి ఈ అందులో ముఖ్యంగా నిమ్మ మొక్కకి ఒక చిన్న నల్లటిది పురుగు లాంటిది వస్తుంది, ఆకులన్నీ తినేస్తూ ఉంటుంది. ఇది రాకుండా ఉండాలంటే అప్పుడప్పుడు వేప నూనె స్ప్రే చేస్తున్నా కూడా ఆ పురుగులు రాకుండా ఉంటుంది. అది సంవత్సరం మొత్తం రాదు, ఒక సీజన్లో వస్తూ ఉంటుంది, అంటే ఆకులన్నీ తినేస్తూ ఉంటుంది. దాని గురించి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా వేరే ఎక్కువ పెద్దగా ఏమీ దీనికి రోగాలు ఏమీ రావు, చీడపీడలు ఏమి ఆశించవు. ఓకే, ఇంకా దీన్ని ఎండలో పెట్టాలి. నేను ఇందాకనే చెప్పాను, ఫ్రూట్స్ ప్లాంట్కి ఎప్పుడు ఎండ చాలా ఇంపార్టెంట్. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే సెమీ షేడ్లో నాటుతూ ఉంటారు, అంటే ఎక్కువ ఎండ పడదు కానీ మొక్కలు పె పెంచుకోవాలనే ఆరాటం ఉంటుంది. దీనివల్ల అన్ని మొక్కలు తెచ్చి తెచ్చి పెడుతూ ఉంటారు, దాంట్లో పూలు కానీ కాయలు కానీ రాకుండా ఉంటాయి. దీనికి రీజన్ ఏంటంటే ఎండ సరిగా తగలకపోవడం వల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తుంది. ఇంకా కటింగ్ నాటినప్పుడు కూడా వర్షాకాలంలో దీన్ని కటింగ్ తీసుకొచ్చి పెడితే చక్కగా మొక్కలు పెరుగుతుంది. అదే మీరు విత్తనాలు పెట్టి మొక్కలు పెంచుకుంటామంటే కనీసం దానికి నాలుగైదు సంవత్సరాలైనా కావాలి. నా దగ్గర ఒక మొక్క ఉంది, టెర్రస్ పైన ఉంది. మీకు ఈసారి రీపాట్ చేసేటప్పుడు చూపిస్తాను నేను ఎలాగుందని. ఫోర్ ఫోర్ ఇయర్స్ నుంచి ఉంది, కానీ ఆ మొక్క ఎంత చిన్నగా కుబ్జంగా ఉందో మీకు చూపిస్తాను నేను, ఓకేనా? అంటే దానికి చిన్న పాట్లో పెట్టడం వల్ల ప్రాబ్లం అది, అందు గురించే చెప్తున్నాను. కాస్త పెద్ద పెద్ద పాట్లో పెట్టండి. ఈ మధ్య గ్రో బ్యాగ్స్ కూడా పెద్ద పెద్ద గ్రో బ్యాగ్స్ దొరుకుతున్నాయి. గ్రీన్ కలర్లో ఉంటుంది కదా అది, అంటే టూ ఫీటు త్రీ ఫీట్ వరకు ఉన్న గ్రో బ్యాగ్స్ దొరుకుతున్నాయి. అందులో కూడా మీరు పెంచుకోవచ్చు. అది మినిమం ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ చాలా చక్కగా ఉంటుంది, అదేం పాడవదు గ్రో బ్యాగ్స్. అటువంటిది కూడా మీరు ఇచ్చేసుకోవచ్చు. నా దగ్గర ఉంది, మీకు చూపిస్తాను నేను ఈసారి టెర్రస్ మీద చూపిస్తాను, ఓకేనా? ఇంకా దీనికి వాటరు అతి ఎక్కువ వాటర్ వేయకండి, అలాగని చాలా తక్కువ కూడా వాటర్ వేయకండి. వాటర్ తక్కువ వేస్తే ఏమవుతుందంటే ఆకులకు సరిగా అది హైడ్రేషన్ దొరకక ఆకులన్నీ ఇలా కలర్ మారిపోయి అది రాలిపోతూ ఉంటుంది. అంటే రోజు ఒక టైంలో వాటర్ వేయండి. ఇక ఎండాకాలం వచ్చింది కాబట్టి ఒకసారి మల్చింగ్ చేసుకోవడం చాలా మంచిది. ఇంకా కొంతమంది ఫ్రూట్స్ plants కి ఈ కోకోపీట్ ఉంటుంది కదా, అది మిక్స్ చేస్తూ ఉంటారు. కోకోపీట్ మిక్స్ చేస్తే ఏమవుతుందంటే, నేను చాలా వీడియోలో చెప్పాను, ఆ స్టార్టింగ్లో అంతగా మీకు ఏం అనిపించకపోయినా మంచిగా వేర్లు వస్తుంది అనిపించిన తర్వాత తర్వాత అయ్యేసరికి ఆ మట్టిలో ఎక్కువ నీళ్లు ఉండిపోయి పిందెలన్నీ రాలిపోతూ ఉంటుంది. అందుకే పండ్ల మొక్కలకు మాత్రం ఎంతవరకు సాధ్యమో అంతవరకు అవాయిడ్ చేయండి. నా అభిప్రాయంలో అయితే అవాయిడ్ చేయండి అని చెప్తాను నేను. ఇంకా దీనికి cow dung compost చాలా మంచిగా పనిచేస్తుంది. cow dung compost కానివ్వండి, varmi compost కానివ్వండి, ఇలా ఇటువంటిది చాలా మంచిగా పనిచేస్తుంది నిమ్మ మొక్కలకి. అంటే నిమ్మ మొక్కలకేనే కాదు, ఫ్రూట్స్ plants కి ఎప్పుడూ మంచిగానే చేస్తుంది. ఎందుకంటే కౌడంగ్ కంపోస్ట్లో ఎక్కువ మటుకు ఎన్పీకే అన్నీ ఉంటుంది కాబట్టి చక్కగా పెరుగుతుంది. ఇంకా మొన్న ఒక వీడియో చేసి చూపించాను మీకు గోమూత్రం గురించి. గోమూత్రం కూడా మీరు వాటర్లో కలిపి అప్పుడప్పుడు ఈ liquid fertilizer కింద ఇవ్వచ్చు, అది కూడా బాగానే పెరుగుతుంది. ఇంకా తర్వాత మన అరటిపంట తొక్కల నీళ్లు కూడా దీనికి ఇవ్వచ్చు, అది కూడా మంచిగా పనిచేస్తుంది. బూడిద ఉంటే బూడిద వేయచ్చు, అది కూడా బాగా పనిచేస్తుంది. అని అంటే ఇన్ని వేయాలంటే కాదండి, మీకు ఏది వీలుంటే అదొకటి ఇస్తూ ఉండండి, ఓకేనా? మీరు liquid fertilizer ఇస్తే ఏది చేస్తే అది ఇస్తూ ఉండొచ్చు. ఇంకా డ్రమ్ ఉంటుంది చూడండి, డ్రమ్లో పెంచుకుంటే ఎక్కువ కాయలు వస్తూ ఉంటుంది. అంటే మట్టి ఎక్కువ ఉంటే ఫ్రూట్స్ plants ఎక్కువ వస్తూ ఉంటుంది. ఇంకొకటి నా సజెషన్ ఏంటంటే, మీరు ఒకే మొక్క కాకుండా రెండు మూడు మొక్కలు తెచ్చుకోండి. రెండు మూడు మొక్కలు పెంచుకునేటప్పుడు ఏమవుతుందంటే మాకు మనకు ఏదో ఒక మొక్కలో కాయలు కంటిన్యూగా వస్తూనే ఉంటుంది. ఒక మొక్క అయిపోయిన తర్వాత ఒక మొక్క, ఒక మొక్క అయిపోయిన తర్వాత ఒక మొక్కలో వస్తూ ఉంటుంది. ఎప్పుడు మనకు హార్వెస్ట్ చేసుకోవటానికి వీలుంటుంది. ఎందుకంటే నిమ్మకాయలు మనకు రోజు వాడే ఒక ఇది కదా, ఒక కూరగాయల కింద వస్తుంది కాబట్టి అది మనకు మంచి ఎక్కువ ఉంటే చాలా మంచిదని నా అభిప్రాయము. ఇంకా మీ వీలుని బట్టి, ప్లేస్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. ఇంకా నేలలో పెంచుకునే వాళ్ళకి ఇటువంటి ప్రాబ్లం ఏం లేదు. సంవత్సరానికి ఒకసారి కొద్ది కొద్దిగా ప్రూన్ చేసి కొద్దిగా మట్టి లూజ్ చేసి కంపోస్ట్ చేస్తూ ఉంటే సరిపోతుంది. ఆ మట్టి లూజ్ అంటే గుర్తొచ్చింది, పాట్లో పెంచుకునే వాళ్ళు కూడా లాస్ట్ ఇయర్ మనం రీపాట్ చేసామనుకుంటే ఈ సంవత్సరం కాస్త దాన్ని ఒక నెలకి రెండు నెలలకి ఒకసారి మట్టి అంతా లూజ్ చేసి కంపోస్ట్ చేస్తూ ఉంటే మొక్క హెల్తీగా పెరుగుతుంది. ఓకేనా? మట్టిలో కూడా ఎక్కువ నీళ్ళు ఆగకుండా చూసుకోండి. రోజు నీళ్ళు వేయండి. ఎండ కావాలి, ఎండలో పెట్టండి. ఎంత వీలైతే అంత పెద్ద కంటైనర్లో పెట్టండి. చాలా బలంగా మొక్క పెరిగి మీకు ఎక్కువ కాయలు వస్తుంది. ఇంకా కొంతమందికి గ్రీన్ కలర్ కాయలే ఉండిపోతుంది, అంటే పచ్చగానే ఉండిపోతుంది, ఎల్లో కలర్గా ఎన్ని రోజులకు ఇది అవ్వదు, పండు అవ్వదు అనుకున్నప్పుడు ఒక టూ త్రీ మంత్స్ నుంచి అలాగే ఉంది అనుకుంటే మీరు దానికి ఎప్సమ్ సాల్ట్ని కొద్దిగా స్ప్రే చేసిన మట్టిలో కలిపినా కూడా ఈ సమస్య నుంచి మీరు ఇది అవ్వచ్చు. అంటే ఇది బత్తాయి కానివ్వండి, లేకపోతే నారింజ కానివ్వండి, ఇలాంటి అన్నిటికీ ఇది బాగా పనిచేస్తుంది. ఓకే, ఈ ఎప్సమ్ సాల్ట్ కానీ లేకపోతే సోడా వాటర్ కానీ మనం తింటాం కదా ఆ సోడా, వంట సోడా, ఇటువంటి స్ప్రే చేస్తున్నా కూడా ఫ్రూ దాని ఫ్రూట్స్ తొందరగా ఆ కాయ నుంచి ఫ్రూట్గా మారుతుంది. ఇవన్నీ చిన్న చిన్న టిప్స్లు మనం ఫాలో అవుతూ ఉంటే టెర్రస్లో కూడా మనం అతి ఎక్కువ కాయల్ని పండించుకోవచ్చండి. ఇది నాకు తెలిసిన కొన్ని చెప్పాను నేను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి, నేను మళ్ళీ చెప్తాను మీకు. అలాగే మీకు ఈ వీడియో చూశారు కదా, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఇంకా నలుగురికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ మంచి వీడియోలో వస్తాను ఫ్రెండ్స్. అంతవరకు గార్డెన్ బాగా చూసుకోండి. Bye bye, take care.